నా పేరు బండ్ల వెంకటేశ్వర్లు. 1995 నుంచి సినిమా రంగంలో ఉన్నాను నేను. అదేవిధంగా ఇప్పటివరకు కూడా సత్యం జీవ మార్గం, కాలేజీ లైఫ్, ఈ సినిమా ఆడశివంగని సినిమాని చేస్తున్నాను. ఖమ్మం జిల్లా కళాకారులకి అవకాశాలు ఇస్తున్నాను. ఈ సినిమా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎందరో మహిళలు భూస్వామి చేతులు కూలి పనులు చేసుకుంటూ వాళ్ళ చేతులలో నలిగిపోతూ భయపడుతున్నటువంటి మహిళల కోసం ఒక శివంగిగా ఒక మహిళ ఎదురు తిరిగి అతని హతమార్చడం జరిగింది. అదే ఈ ఉద్దేశం, ఆడశివంగి యొక్క సినిమా యొక్క ఉద్దేశం.
ఆడశివంగని సినిమా నిర్మాతగా బండ్ల వెంకటేశ్వరరావు, స్టోరీ స్క్రీన్ ప్లే నిర్మాత బండ్ల వెంకటేశ్వరరావు గారి డైరెక్షన్లో ఈ మూవీని తీయటం జరుగుతున్నది. సో డైరెక్టర్గా నేను ఈ సినిమాలోని తీయటం జరుగుతుంది. ఈ సినిమాలో కళాకారులకి, కొత్త వాళ్ళకి, ఖమ్మం జిల్లాలో ఉన్న కళాకారులందరికీ అవకాశాలు ఇచ్చి ఈ మూవీని తీయటం అనేది జరుగుతుంది. సో ఈ మూవీ వచ్చేసి కాన్సెప్ట్స్ ఒక ఆడశివంగని ఒక హీరో అనే ఒక పల్లెటూరులో వాతావరణంలో ఒక దొర అనే ఒక భూస్వామి అమ్మాయిల్ని వ్యభిచారంగా మానభంగాలు చేసి హతమారుస్తుంటుంటే ఆ హతమార్చే అతనికి ఆడశివంగి అనే ఒక లేడీ అనేది వచ్చి తన ఫ్రెండ్స్ని ఎలా చంపారో అతన్ని విలన్ని అలా చంపడం అనేది ఈ స్టోరీ కాన్సెప్ట్ జరుగుతుంది. మహిళలపై అత్యాచారాలు జరుగుతున్న వీటిల్లో మహిళ కూడా తిరగబడితే ఏం జరుగుతుంది అనే కాన్సెప్ట్ మీద ఈ సినిమా తీయటం జరుగుతుంది. సో అందరికీ అవకాశాలు కల్పిస్తాం ఈ సినిమాకి. ముందుగా ఈ సినిమా లొకేషన్ వచ్చేసి ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతంలోనే ఈ షూటింగ్ జరుపుకోవటం జరుగుతున్నది.
నమస్కారం అండి. మాకు ఫస్ట్ సినిమాలో అవకాశం ఇచ్చిన బండ్ల గణేష్ గారికి నమస్కారం. యాక్చువల్లీ ఫస్ట్ సినిమా చాలా గొప్ప తీసినాము. కొన్ని అనివార్య కారణాల వల్ల అది రిలీజ్ అవ్వలేకపోయింది. కానీ మేమేంటో అనేది సెకండ్ మూవీతో ప్రూవ్ చేసేసుకుంటాం.
అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ బండా వెంకటేశ్వర్లు గారికి, డైరెక్టర్ బోడపాటి కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.